చీఫ్ రిపోర్టర్ గారు వచ్చారు.
సరే రాలా. శ్రీరంగం పోయింది, శ్రీరంగం పోయింది పది రోజులైంది.
ఆహా.
ఆదితదోనాగ్రజ జీవన సంగ్రహణ.
నిదానరామ గోవింద.
గోవింద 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 గోవింద.
అయినంత వరకు మనకు చిన్నజీయర్ స్వామివారి ట్రస్ట్ తరపులో ముగ్గురున్నారు కాబట్టి అహోబిల జీయర్ స్వామీజీ కానీ త్రిదండి
మేడం మేడం కనపడరా?
మేడం మేడం రమ్మ.
చిన్నజీయర్ మనము ఈ భాగ్యాన్ని కనుల విందుగా.
మా
అందరూ కలిసి నన్ను నెట్టేస్తారు చూడమ్మ, కోడళ్ళు అందరూ కలిసి.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యే.
మా అజ్జు మేడం
మా అందరూ కనపడుతున్నాయా?
పద్మావతమ్మ వారికి గోదాదేవికి కళ్యాణపు బొట్లు, అదేవిధంగానే ముక్కుపుడక ముత్తెర ఈ యొక్క మూడు ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది.
డౌన్ డౌన్.
కనుక అందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగానే అందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
అటు వాళ్ళకి ఇచ్చేసేయ్. అటు వాళ్ళకి చూపించు. అటు వాళ్ళకి ఇచ్చి.
నిర్మన్యం ప్రతినుదం పురస్తాదరబ్దో గోపా పరివాహినస్తం ప్రత్యంచో యంతు నిగత పునస్తే మైషాం దీప్తం ప్రపథా వినేశత ధాతాధాతృణాం భువనత్యయత్మదీప్తే భగుంస వికార ఇమం యజ్ఞమస్య గృహానాధేనుర్వాగస్మాన్వదశ్చవేదు అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం అశరేవ దేవస్య శ్రీమదఖిలాండవోట్ బ్రహ్మాండనాయకస్య ఆశ్రయ పరిపాలకస్య అర్చావతారశోభస్య అఖిలహేయ పక్షణైక కళ్యాణ గుణైకదానస్య అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోగ్రహ జగత్కురంబినః జగత్ సంరక్షణార్థం హృదయ అవతీర్ణస్య శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం యజమానస్య మనస్సంకల్పితః యజమానస్య సువర్ణ సువర్ణ రచ సువర్ణ రచిత బొట్లు సమర్ప సమర్పణ అంగత్వేన యజమానస్య శ్రీ సిద్ధ ఇంటి వాస్తవ్యులు బౌద్ధకుల గోత్ర బౌద్ధకుల గోత్రమైనటువంటి వారు శ్రీ సిద్ధ వెంకటేశ్వరులు వెంకట వెంకట సుబ్బమ్మ గారి ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా కలిసి శ్రీ పద్మావతి అమ్మవారికి శ్రీ గోదాదేవి అమ్మవారికి కళ్యాణ బొట్లు మరియు ముద్దర ముఖ్య పుడక ఇవన్నిటి కూడా బంగారు వస్తువులు పద్మావతి గోదాదేవి అమ్మవారికి సభాముఖంగా అందజేస్తున్నారు. ఓం ధ్రువందే రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. యజమానస్య గోత్రం గోత్రాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధిరస్తు తథాస్తు. కోట్మేళం. అదేవిధంగానే వెంకటేశ్వర స్వామి వారికి నివేదన కొరకు శ్రీ సిద్ధ వెంకటేశ్వరులు వెంకట సుబ్బమ్మ గారి ట్రస్ట్ సభ్యుల కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి వెండి గంగారాన్ని బహుకరిస్తున్నారు.
సాయి బా ఆయి నానిస్తారా?
అది కలిగి అది జరిగింది. కానీ వైభవంగా జరిగింది. అన్ని ప్రోగ్రామ్స్ కంటే ఇంకా హైలైట్ అయింది. సంతోషం.
మరి అమ్మవారి సారి కార్యక్రమం.
అమ్మగారు మీరు కూడా ఈ చేయి చేయి వేయండి.
కొంచెం వెనక్కి.
ఒకసారి ఫోటో
కొంచెం పక్కకు.
నిమిషం.
చందునా
కొంచెం వెనక్కి. అరే ముందుకి ముందుకు తండ్రి ముందుకు.
సుబ్బయ్య ఇక్కడికి రా, బాగా వస్తావు కదా, బాగా వస్తావు.
ఏ ఆ, ఓకే మ్యామ్.
కొద్దిగా నడవండి.
మొదలు పెట్టము కూడా చాలా మంది వచ్చి మేము అది చేయాలి ఇది చేయాలి ఆసక్తిగా వస్తున్నారు. కానీ ప్రతిదీ ధనమూలం ఇదం జగత్తు, ధనంతో కూడినటువంటి వ్యవహారం. అది ఎవరైతే శక్తి ఉంటుందో ఆ శక్తి వారికి ఇవ్వాల. చెప్తాను చెప్తాను మనకు అవసరం లేదు. విష్ణు సహస్రం పారాయణం చేసేద్దాము. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గోదా రంగనాథుడి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు. ఎంతో కనుల విందుగా ఉన్నది. ఈ యొక్క ధనుర్మాసం వస్తే మాకు అలసట అనేది అనిపించుకోకుండా మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంత భక్తి శ్రద్ధలతో పారాయణం చేయవలసిందిగా చేస్తున్నాము. తదుపరి గోవిందనామాలు కూడా, రంగనాథ యొక్క రంగనాథ స్వామి వారి యొక్క నామాలు కూడా ఈ యొక్క మూడు చదివి, దానికంటే ముందు మనకు క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు కాబట్టి హనుమాన్ చాలీసా చదివితే అందులో ప్రారంభమయ్యి గోవిందనామాలతో ముగింపు చేద్దామమ్మా. జై శ్రీమన్నారాయణ. వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా తీర్థ ప్రసాదాలు సేవించుకొని శ్రీ సీతా వెంకటేశ్వరులు వెంకటసుబ్బమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉందన్నమ్మా. అందరూ కూడా అన్నప్రసాదాన్ని భుజించి స్వామివారి యొక్క మీరు తిరిగి వెళ్ళే సమయంలో అమ్మవారి యొక్క అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు తెచ్చినటువంటి ఈ యొక్క ద్రవ్యాన్ని అంతా కూడా అమ్మవారు స్వీకరించుకుంటే అమ్మవారి నుంచి కూడా ఏదో ఒక రకంగా మీకు ఇవ్వాలి కదా. ఆ విధంగా ఒక ప్రసాదాన్ని మేము తయారు చేసించాము. ఎంతో మడిగా భక్తిగా.
సార్ అన్నా మేడం.
ఆ.
బ్యాట్ ఇచ్చేవారమ్మా? ఏమా బ్యాట్ ఇచ్చేసావుగా?
ఆ, లేదు, లక్షలో రెండు
ఎవరికైనా అందితే చాలు.
చెప్తా అందుకే ఇల్లు. అరే.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. కరకటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ నృసింహ పాదాబ్జ విద్యారాధన తత్పరం ప్రణయా సహితం శ్రీమత్ తిరుమలాచార్యమాశ్రయే. ధనుర్మాస వ్రత మహోత్సవం పురస్కరించుకొని ఈ రోజున పూర్వ ఫల్గుని నక్షత్రం గోదాదేవి యొక్క మాస నక్షత్రమైనటువంటి ఈ రోజున శ్రీ హరిహర క్షేత్రం చీమకుర్తి పట్టణంలో శ్రీ హరిహర క్షేత్రంలో అమ్మవారికి విశేషమైనటువంటి ద్రవ్యములతో అమ్మవారికి సారే మహోత్సవము జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధ రాఘవరావు గారు, ధర్మలక్ష్మీ పద్మావతి గారు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు శ్రీ సిద్ధ వీరవెంకట సుధీర్ కుమార్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం అంతయు కూడా విజయవంతం చేశారు. మరియు ఈ యొక్క కార్యక్రమం అంతయు కూడా శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు వెంకటసుబ్బమ్మ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమములు మరియు సారి మహోత్సవం జరుగుతున్నటువంటి కార్యక్రమం అంతయు కూడా వారి కుటుంబ సభ్యులు పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమం అంతయు కూడా అంగరంగ వైభవంగా జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో చీమకుర్తి పట్టణంలో భక్తులందరూ కూడా మరియు ఆర్యవైశ్య మహిళలు మరియు భక్తులందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొని కార్యక్రమం అంతయు కూడా విజయవంతం చేశారు.
ఎంతమంది? ఎంతమంది?
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః.